వాళ్ళ ఇది మనకు తెలియదు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మనం పాటించాలి, వాళ్ళ ఇది రెస్పెక్ట్ ఇవ్వాలి.
Yes yes madam.
మాకు ఎట్లా ఉంటుందో మీకు కూడా అదే విధంగా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఖచ్చితంగా ఈ విషయం పైన మా అపోజ్ అపోజ్ కూడా ఉంది.
అంటే మేడం, మీరు లాస్ట్ మేడం టీడీపీ గవర్నమెంట్ టీటీడీలో ఏదైతే అన్య మతస్థులు ఉండకూడదు అంటున్నారు మేడం, ఈ అప్రిషియేట్ మేడం, ఖచ్చితంగా ఉండాలి.
Same same same
ఎందుకంటే
నిజమే,
definite
Hindu మతం గురించి వీళ్ళకి తెలియదు కాబట్టి ఏదైతే తప్పు చేయొచ్చు.
కరెక్ట్గా.
అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది మేడం.
డెఫినెట్గా డెఫినెట్గా దానికి నా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్.
లాస్ట్ ఇంకొక ఇంకొక కన్సర్న్ వచ్చేసి, ఇప్పుడు పాత కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏవైతే వక్ఫ్ యాక్ట్స్ వక్ఫ్ కింద ఉన్నాయో ప్రాపర్టీస్, వాటికన్నింటికి ఇప్పుడు మీరు పోయి ఏదైనా డాక్యుమెంట్స్ తేవ తెమ్మంటే ఏ దేవాలయానికి కానీ ఏ మసీదుకి కానీ చాలా వాటికి ఉండవు.
ఎగ్జాంపుల్ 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 కరెక్టే, నీకు తెలియదు. చర్చి కానీ తేలే మేడం, ఎప్పుడో పాత మేడం అన్నీ.
అ- అవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. So we reject this bill. మేము
mp గారు శబరి గారిని nandyal ముస్లిం జేఏసీ తరఫున కలవడం జరిగింది.
బచ్చా హై.
ఎందుకంటే భారతదేశంలో ఒక సెక్యులర్ దేశము, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నాయి. కానీ ఈరోజు వచ్చిన బీజేపీ మతతత్వ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ కేవలము ముస్లింలను, దళితులను, అణగారిన వర్గాలని, క్రిస్టియన్స్ని అణగదొక్కాలనే ఏకైక ఉద్దేశంతో కొత్త కొత్త చట్టాలను తీసుకొస్తుంది. దాని పర్యవసానమే ఈ waqf board చట్టం. ఈ waqf board చట్టంలో ఈ waqf board సవరణ చట్టం ద్వారా ముస్లింలకు సంబంధించిన మస్జిద్లను, మద్రసాలను, ఖాన్ఖాలను, దర్గాలను వీళ్ళు కబలించాలని చూస్తున్నాను చూస్తున్నారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే సమస్య లేదు. దీనిపై దేశవ్యాప్తంగా పోరాడుతున్నది ముస్లిం సమాజము. ఖచ్చితంగా ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఈ మార్చి నెలలో పార్లమెంట్ సెషన్లో రాబోతుందో దీనికి అడ్డుకోవడానికి కేవలం టీడీపీ మరియు బీహార్ యొక్క జేడీయూకు మాత్రమే అవకాశం ఉంది. ఈ రెండు పొలిటికల్ పార్టీలు, ఈ రెండు పొలిటికల్ మరియు సెక్యులర్ పార్టీలు సెక్యులర్ పార్టీలు అనుకుంటే ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ కాదు. దానికోసమే ఈరోజు ముస్లిం జేఏసీ తరపున వచ్చి ఈ బిల్లుకు వ్యతిరేకించండి అమ్మ శబరి అమ్మ శబరమ్మ గారని ఆమెను వేడుకున్నాము. ఆవిడ సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఈ సమస్యను చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా మేము మాట్లాడతాము మరియు మీ సెంటిమెంట్లను మేము గౌరవిస్తామని ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ధన్యవాదాలు. అదేవిధంగా టోటల్ nandyal తరపున తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశ ముస్లిం సమాజం తరపున మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారికి కోరుకు కోరుకునేది మరియు డిమాండ్ చేసేది ఏమంటే, దయచేసి మీరు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీ ఎంపీలను ఓటేయమని ఆదేశించాలి. అప్పుడే మా ముస్లిం సమాజం మిమ్మల్ని సానుకూలంగా మరియు మిమ్మల్ని సెక్యులర్ వాదిగా గుర్తిస్తుంది. లేని పక్షంలో దేశవ్యాప్తంగా మీరు వక్ఫ్ బిల్లు వక్ఫ్ బిల్లును పాస్ చేసినా కూడా ఎన్ఆర్సీ సిఏఏ మాదిరి మనము మేము ముస్లిం సమాజము రాజ్యాంగాన్ని చేతపట్టుకొని రోడ్లపై వచ్చి మేము నిలబడి ఆ బిల్లుకు మరియు ఆ చట్టానికి వ్యతిరేకంగా ఆ చట్టాన్ని మరి వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.